Question news బులెటిన్కు స్వాగతం. ఈరోజు పట్టణంలోని ప్రధాన వార్త: 8 కోట్ల రూపాయల డ్వాక్రా రుణాల పేరిట అవినీతికి పాల్పడిన వెలుగు, అందుకు సహకరించిన బ్యాంకు అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ డిఆర్డీఏ కార్యాలయం ఎదుట సీపీఎం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ ధర్నాలో కె లోకనాథం పాల్గొన్నారు.
మన శ్రీరామ్ గారు, వరలక్ష్మి గారు అన్ని విషయాలు చెప్పారు. అవినీతి జరగడానికి కారణం మంగతాయారు గారు. మంగతాయారు గారిని పట్టుకుంటే పాము పుట్ట నుండి బయటకు వచ్చింది అనుకున్న అన్ని విషయాలన్నీ తెలిసిపోతాయి. ఇప్పుడు మనల్ని అన్ని రకాలుగా ఇక్కడ డిఆర్డిఏ అధికారులు, పోలీసులు మనకు అన్యాయం చేశారు. వాస్తవంగా ఒక డ్వాక్రా గ్రూపు పెట్టాలనుకుంటే మనల్ని కూర్చోబెట్టి ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ ఆధార్ కార్డులు ఏంటి, వాళ్ళ కుటుంబం ఏంటి, అన్ని వివరాలు తీసుకుని ప్రతి నెల మనకి మీటింగ్ పెట్టి చేతులు ఎత్తిస్తారు. టీవీలో కూడా చూసాం కదా, మేము 15 మందే కాదు 16 ఆయన ఉన్నాడని. అట్లాగే మిగతా వాళ్ళకి ఏం క్రమశిక్షణ ఉన్నా లేకపోయినా మన డ్వాక్రా గ్రూపులకి క్రమశిక్షణ ఉంటుంది. అట్లాంటి గ్రూపుల్ని మన అభిప్రాయాలను తీసుకొని ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షణ చేయాలి. పర్యవేక్షణ చేయకపోవటం వల్లే అటు బ్యాంక్ అధికారులు, ఇటు డిఆర్డిఏ, దాంతోపాటు మంగ తయారు గారు, మనం చెప్తాం కదా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులని, వీళ్ళు ముగ్గురు కలిసి మనల్ని మోసం చేశారు. ఎందుకంటే ఒక బ్యాంకులో ఒక బుక్ ఓపెన్ చేయాలనుకోండి, మనందరికీ తెలుసు జీరో అకౌంట్ మనం ఓపెన్ చేసినప్పుడు మోడీ గారు చెప్పారు, ధన్ జన్ అకౌంట్లు మీరు ఓపెన్ చేసుకోండి, ఏమి ఇబ్బంది లేదని. మనందరం జీరో బేస్డ్ అకౌంట్లు ఓపెన్ చేసాం. డ్వాక్రా మహిళలు కూడా ఓపెన్ చేసుకున్నారు. ఇప్పుడు ఆమె తెలివితేటలు ఏం చేసింది, ఒక గ్రూపుగా ఉంటే మీ డబ్బులు మళ్ళీ మోసం చేయడానికి ఇబ్బంది వస్తుందని చెప్పి ఈ గ్రూపులు ఉన్న వాళ్ళకి ఆ గ్రూపులో, ఆ గ్రూపులో ఉన్న ఇద్దరు ముగ్గురు అలాగా మొత్తం మీద మోసం చేసే వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఆ రకంగానే ఆమె రకరకాలైన మోసాలు మధ్యలో నాకు తెలిసి శ్రీరామ్ ఫోన్ చేశాడు, వాళ్ళ అమ్మాయి మధ్యలో కాంటాక్ట్లోకి వచ్చింది. వాళ్ళు ఎవరో ఫోన్ చేసినట్టున్నారుగా, లేదా మేము అధికారులు చెప్పారు వాళ్ళు చచ్చిపోతారని, వాళ్ళు చచ్చిపోతారని చెప్తున్నారు, మీరు ఒత్తిడి తీసుకురావద్దని. సరే మేము ఒత్తిడి తీసుకురాము, ఎంక్వైరీ చేయమని చెప్పాం. అప్పుడు ఎంక్వైరీ చేశారు. ఒక డిఎస్పి స్థాయిలో ఎంక్వైరీ చేస్తున్నప్పుడు మీ దగ్గరకు వచ్చి ఎవరైనా డిఎస్పి గారు అడిగారు ఏమైనా విషయాలు?
ఏం అడగలేదు. ఒక అడగకుండా నివేదిక తయారు చేయడం అంటే అది తప్పుడు రిపోర్టే. అంటే మన బ్యాంక్ అకౌంట్లు ఎలాగైతే తప్పుడుగా తయారు చేసి లోన్లు తీసుకోకుండా లోన్లు తీసుకున్నట్టు రికార్డులు సృష్టించి బ్యాంక్ బుక్ లేకపోయినా బ్యాంక్ బుక్ మేము ఉన్నాయని ఎంత దుర్మార్గం చూడండి. ఇవన్నీ కలిపి ఒక సినిమా తీసేయచ్చు. బాహుబలి సినిమా తీశారు కదా, ఈ డ్వాక్రా సినిమా ఒకటి తీస్తే బ్రహ్మాండం గిట్ట అయిపోతుంది. ఇప్పుడు కల్కి సినిమా తీశారు. కల్కి సినిమా కానీ మీ సినిమా చాలా పవర్ఫుల్ సినిమా. ఎందుకంటే బ్యాంక్ బుక్ లేని వాళ్ళకి బ్యాంక్ లోన్ వచ్చిందని చెప్తున్నారు, బ్యాంక్ బుక్ ఉన్నోళ్ళకి బ్యాంక్ బుక్కే తెలియదు, ఎంత డబ్బులు పడ్డాయో తెలియదు, డబ్బులు కట్టమని చెప్తున్నారు. అదే కాకుండా ఈ గ్రూపులో ఉన్న వాళ్ళకి ఆ గ్రూప్లోనే, ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఈ గ్రూప్లోనే పెట్టేశారు. ఇన్ని చిత్రాలు జరుగుతుంటే ఇక్కడున్న డిఆర్డిఏ వాళ్ళు ఊరుకున్నారంటే వీళ్ళు ఆ అవినీతి పాపం సొమ్ము తెలియకుండా వీళ్ళు ఉంటారని మనం అడుగుతున్నాం.